మందుబాబు కుటుంబాలకు గుడ్ న్యూస్. భర్త తాగితే భార్యకు డబ్బులు. ఇది ఎలాగని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మ్యాటర్లోకి ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది. మరో 2 వారాల్లో నాణ్యమైన మద్యం విక్రయించడంతో పాటు మద్యం ధరలను కూడా తగ్గిస్తామని వెల్లడించింది. దీంతో పాటుగా మద్యం తాగి ఎవరైనా చనిపోతే వారి కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకొనున్నట్లు తెలుస్తుంది. మరో 2 వారాల్లో ఏపీ కొత్త లిక్కర్ పాలసీ అమలులోకి రానుంది. ప్రభుత్వం ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘంతో చర్చలు జరుపుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వద్దకు మరో కీలక ప్రతిపాదన అయితే వచ్చింది. అదేంటో తెలుసుకుందాం ఇప్పుడు మనము. అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం విధానాన్ని అమలులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ తరుణంలో మహిళా సంఘాలు ఐక్యవేదిక ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లనైతే ఉంచింది. మద్యం ఆదాయం కోసం కాకుండా మద్య నియంత్రణపై చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు కోరాయి. దీంతో పాటు ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం దుకాణాలను నిర్వహించాలని డిమాండ్ కూడా చేశాయి. వీటితో మరో కీలక డిమాండ్ని ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. తాగి ఎవరైనా చనిపోతే వారి కుటుంబంలోని మహిళలకు ప్రభుత్వమే పరిహారం చెల్లించాలని మహిళా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. కూటమి ప్రభుత్వం తీసుకురాబోయే నూతన మద్యం విధానంలో మద్యం షాపులను ప్రభుత్వం నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తారనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించాలంటూ మహిళా సంఘాలు ఐక్యవేదిక డిమాండ్ చేసింది. మద్యం షాపుల నిర్వహణ ప్రైవేటు వ్యక్తుల చేతికి అందిస్తే వీటిలో లైసెన్స్ ఫీజుల ద్వారా ప్రభుత్వానికి 2000 కోట్ల ఆదాయం వస్తుందని వార్తలు వస్తున్నాయి. దీంతో ప్రభుత్వం ఆదాయం గురించి కాకుండా మద్యాన్ని నియంత్రించడం మీద దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నాణ్యమైన మద్యం విక్రయిస్తామని కూటమి ప్రభుత్వం అప్పట్లో చెప్పింది. అయితే నాణ్యమైన మద్యం ప్రజల ప్రాణాలు తీయదా, మహిళలపై హింసకు కారణం కాదా అనే విషయానికి సమాధానం చెప్పాలని కూడా మహిళా సంఘాలు డిమాండ్ చేశాయి.